ఓకే.
నా దృష్టిలో అయితే మెగా ఫ్యామిలీ లేకుంటే alluarjun వట్టకాయ లాంటి వాడు రాసి పెట్టుకోండి కావాలంటే. మొన్నటిదాకా నువ్వా నేనా నువ్వా నేనా నా మనిషి ఎందుకు వచ్చినాడు? కాలు ఎందుకు వచ్చినాడు చెప్పండి. ఏం సార్ ఎందుకు వచ్చాడు? అవసరం బట్టి ఉంటది. అది మెగా ఫ్యామిలీలో కలుసుకోవాలా, మెగా ఫ్యామిలీతో ఉండాలా, ఉంటేనే దానికి విలువ, దానికి గౌరవం, మర్యాద, సంస్కారం అన్నీ ఉంటుంది. ఒక మెగా ఫ్యామిలీ ఉండాలి సార్. ramcharan చెప్పాలి సార్, అసలు ఆయన దేవుడు లాంటోడు. అసలు సెట్ ఏంటి సార్, నేను గేమ్ చేంజ్ చేసినాను వైజాగ్లో, ఆయన ఫైట్ చేశాను. అసలు ఆ సారు ఆ సింప్లిటీ, దాని వ్యవహారం, తగ్గాలి దాని వ్యవహారం ఏం అసలు
ఓకే, alluarjun and ramcharan ఇద్దట్లో ఎవరిది గుడ్ బిహేవియర్ షూటింగ్ టైంలో?
సార్? అసలు ఏం సార్ రామ్ చరణ్కి అల్లు అర్జున్ సంబంధం ఉందా? అసలు alluarjun ఎవరు సార్? అసలు alluarjun ఎవరు? అసలు ramcharan ముందు కింద కాలు గోటికి కాలు గోటికి పనిచేశారు సార్. దా ఉంది కదా, కాలు గోటికి పనిచేశారు సార్ alluarjun. నేను చెప్తాను ఇప్పటికి, కాలు గోటికి పనిచేశారు సార్. అలాంటి వ్యక్తి ramcharan. అర్థమవుతుందా? అసలు ఆయన మనం alluarjun చెప్పకూడదు సార్, అసలు alluarjun చెప్పకూడదు అంతే. పుష్ప లేదంటే ఆయన లేడు, మెగాస్టార్ ఫ్యామిలీ లేదంటే ఆయన లేడు అంతే. రెండు కారణం అంతే. పుష్ప లేదంటే ఆయన లేడు, మెగాస్టార్ ఫ్యామిలీ లేడు అంతే. ఇంకేం కావాలా ప్రూఫ్? ఇంకేం కావాలి సార్? ఇంకేం ప్రూఫ్ చెప్పండి, చెప్పండి సార్, ప్రూఫ్ చెప్పండి, చెప్పండి, ఏమన్నా చెప్పండి సార్.
ఓవరాల్గా ramcharan గురించి ఏం చెప్తారు?
సార్ ఏం చెప్పలేను సార్, ఆయన దేవుడు, ఇండస్ట్రీకి ఎదిగేది ఆయనే. ఏది ఇంకొక 20 years ramcharan అనేది విషయం, ఇంకా 20 years 30 years ramcharan విషయం అంతే. వస్తాడు మన పవన్ కళ్యాణ్ అఖిరానంద్, చూసుకో, రాసి పెట్టుకో, ఇంట్రెస్ట్ చరిత్ర రాసి పెట్టుకో. అఖిరానంద్ చించి ఆరేస్తా అంతే అఖిరానంద్. పవన్ సార్ అమ్మా ఇప్పుడు సీఎం నాయనా, అయ్యా అసలు తగ్గేదే నాయనా. అది తగ్గేది చెప్పకూడదు సార్, అది తగ్గేది వాడి గురించి మనం ఏం చెప్పేది, ఒక అల్లు గురించి మనం ఏం చెప్పేది సార్? ఒక మెగా ఫ్యాన్ చెప్పండి
పుష్ప 1700 కోట్లు కొట్టింది, మరి గేమ్ చేంజర్ కొడుతుందా?
సార్. గేమ్ చేంజ్ 3000 కోట్లు రాకుండా రాను సార్, అంతే అంతే. ఓకే సార్, 3000 కోట్లు ఖచ్చితంగా వస్తారు sir. Sir game change super sir, trailer super ఉంది సార్. సార్ మన ప్రెస్ మీట్ చెప్పారు సార్ రాజమౌళి సార్ గేమ్ చేంజ్ గురించి.
ఏ పక్కకు తీయకరా.
గేమ్ చేంజ్ గురించి మన ట్రైలర్ రాజమౌళి చెప్పారు సార్, సూపర్గా ఉంటుంది, మన సూపర్ డూపర్ సినిమా హిట్ అవుతుంది. ఒక ఇండస్ట్రీలో రాజమౌళి తర్వాత మన సుకుమార్ సార్ బాగుంటుంది
మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వచ్చారు కదా, నీకు ఎలా అనిపించింది మరి?
సార్. ఆయన గురించి మనం చెప్పాలంటే దేవుళ్ళు అంటాడు మన పవన్ సార్ దేవుడు, నా దృష్టిలో దేవుడు, నాకు లైఫ్ ఇచ్చింది పవన్ కళ్యాణ్ సార్.
పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది తిడుతుంటారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ పవన్ కళ్యాణ్ తిట్టిన నా కొడుకు ఎదవ నా కొడుకు, నా దృష్టిలో ప్రధాన పవన్ కళ్యాణ్ తిట్టిన నా కొడుకు ఎదవ నా కొడుకు సార్ అంతే సార్. ఆయన దేవుడు సార్. ఒక సినీ ఫీల్డ్ ప్రొడక్షన్ అంటే ప్రొడక్షన్ తెలుసా, ఫుడ్ సిస్టమ్ పెట్టింది పవన్ కళ్యాణ్ సార్. ఫుడ్ని జూనియర్ ఆర్టిస్టులు ఎవరైనా కానీ తెచ్చింది పవన్ కళ్యాణ్ సార్. ఎందుకంటే ఫుడ్ సిస్టమ్ ఎలా ఉంటుంది సార్, ఎవరికైనా ఒకే ఫుడ్ ఉండాలా, ఎవరైనా. అసలు పవన్ కళ్యాణ్ క్యారీ అనేసి ఎక్కడ సార్? పవన్ కళ్యాణ్ సార్ క్యారీ అనేసి ఎక్కడు న్యాచురల్గా ఫుడ్ చేసుకుంటాడు. అది అంత కదా మట్టి కుండ టీయా, మట్టి కుండలో టీ తాగుతాడు సార్, మట్టి కుండలో టీ తాగుతాడు, అంత న్యాచురల్ ఉంటాడు పవన్ కళ్యాణ్ సార్.
ఎందుకు నా పవన్ అన్న మరి మీకు ఇష్టం అంతగానో?
సార్ పవన్ కళ్యాణ్ ఇష్టం కాదు, ఇష్టమనే కదా సార్. జనాభాలో అందరిలో ఇష్టపడ్డాడు సారు. ఏంటంటే సింపుల్గా ఉంటాడు, ఒక నుంచి కోపడ్డాడు, ఒక నుంచి ప్రతి ఒక్కటి పేదలకి కష్టపడి చేయాలని. అసలు డిప్యూటీ సీఎం అంటే ఎప్పుడు ఎవరు సార్ ఎలుగు? అసలు ఎప్పుడైనా ఉందా డిప్యూటీ సీఎం అంటే? అసలు ఎలుగులో ఉందా? ఒక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ సారే అని అర్థం.
అర్థమవుతుందా? డిప్యూటీ సీఎం అంటే ఇప్పుడు దాకా నేను పుట్టి 2082 1982 పుట్టా. డిప్యూటీ సీఎం అంటే నాకు ఇప్పుడు తెలుసు సార్. ఒక డిప్యూటీ సీఎం అంటే 2024లో వచ్చాడు కదా మార్చిలో, అప్పుడు వచ్చాడు సార్. సింహంలాగా వచ్చాడు సార్, సింహంలాగా వచ్చాడు, సింహంలాగా వచ్చాడు sir Pawan Kalyan sir. Deputy CM అంటే అందరికి ఇప్పుడు ప్రపంచం మొత్తం సార్ డిప్యూటీ సీఎం అంటే ఎవరు? పవన్ కళ్యాణ్ సార్. అది తెలుసుకొని ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఎవరైనా తెలుస్తుంది సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పనిచేస్తున్నారు కదా, వర్షంలో రాత్రి పగలంగా, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
సార్ మంచిగా ఉంటాడు. Next CM Pawan Kalyan sir. Chandrababu Naidu మంచి వ్యక్తి, దాని గురించి తీశాను సార్, మంచి వ్యక్తి. లోకేష్, పవన్ సారు ఓకే. నాకు మంచి నెక్స్ట్ వచ్చేది సారు పవన్ సారు, దానిలో తేడా లేదు సార్.
సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు గేమ్ చేంజర్ లో ఈ రోజు పవన్ అన్న మాట్లాడారు కదా, మీకు ఎలా అనిపించింది మరి?
సార్ గేమ్ చేంజ్ ఇప్పుడు నేను చూడలేదు సార్. ఇప్పుడు
ఈ రోజు సాయంత్రం మాట్లాడతారు. ఆడియో లాంచ్ ప్రీ రిలీజ్. Hello తానే
release నేను చూడలేదు సార్. చూసి కాబట్టి ఒక అరగంట చూడమని చెప్తాను. నెక్స్ట్ టైలర్ అదర్స్ మన వైట్ అండ్ వైట్ వేస్తారు కదా మన ramcharan గారు,
అరగంట స్టార్ట్ అయ్యాలి.
పంచకట్టు
పంచకట్టుడు అమ్మ బడవ కేక హెలికాప్టర్ తీస్తారు కదా, కత్తి పట్టుకుని తీస్తారు కదా, ఆ కత్తి పట్టుకుని నేను ఉన్నా ఇలా నేను ఆర్టిస్టు అన్నా.
కత్తి పట్టుకుని. ఆ, అవునా? ఆ ఫైట్ ఎలా ఉంటుంది?
ఆ ఫైట్ చేశాను, మనం చెప్పకూడదు, ఆ ఫైట్ మనం లీక్ చేయకూడదు
అసలు ఆడియన్స్ ఆ ఫైట్ చూస్తే ఎలా ఫీల్ అవుతారు థియేటర్లో?
అన్నా. ఫైట్ చూస్తే ఆడియన్స్ అసలు మైండ్ బ్లోనా అంతే, దానికి తగ్గేదేలే అన్నా. కానీ నేను సినీ ఫీల్డ్లో రావడానికి కారణం నా దేవుడు, నా దేవుడు బోయపాటి సీని గారు, నా దేవుడు బోయపాటి సీని గారు.
అది. ఉమ్,
నేను ఇప్పుడు చెప్తున్నా, 2011లో హైదరాబాద్ వచ్చిన, 2011లో హైదరాబాద్ వచ్చిన, 2011 హైదరాబాద్ వచ్చాను.
ఉమ్, ఉమ్,
నా లైఫ్లో వచ్చినప్పుడు 2014లో సరైనోడు, సరైనోడు.
ఉమ్,
నేను పవన్సల్గా వెళ్ళాను, మామూలుగా వెళ్ళాను.
ఉమ్,
వెళ్ళిన తర్వాత 20 మంది ఫస్ట్ ఫైట్ సరైన చూసినారా?
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
చూసారా? ఫస్ట్ ఫైట్ లంగోట ఫైట్, దాంట్లో నేను ఉన్నాను.
ఉమ్.
కానీ 20 మందిలో నేను సెలెక్ట్ చేయలేను, చేయలే.
మసీదులో చేయలే.
20 మంది నేను సెలెక్ట్ చేయలే.
ఉమ్,
కానీ మన ఆంధ్ర మనోడు బోయపాటి సారు తర్వాత నేను పిలిచి 20 మంది సెలెక్ట్ అయిపోయాను.
ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు గడ్డం లేదు, హెయిర్ తక్కువ ఉంది, అన్ని కవర్ చేసిన.
ఉమ్,
చేస్తే ఆ నుంచి ఆ అబ్బాయిని పిలవనన్నాడు. ఎవరు? బోయపాటి సారు.
ఉమ్, ఉమ్,
చేసిన తర్వాత సార్ నమస్తే అంటే, మా నీ దేవురు అన్నాడు. సార్ నాకు నెల్లూరు సార్, ఇలాగ వచ్చినాను, ఆంధ్ర వచ్చాను నెల్లూరు అంటే, అవునమ్మా.
ఉమ్,
కోఆర్డినేటర్ రమణ అని ఒకన్నాడు కోఆర్డినేటర్, అతని ద్వారా పోయాను సార్.
ఉమ్, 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 ఉమ్,
పోయిన తర్వాత ఇదో ఆ అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాడు సార్. ఆ అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాడు. చేసిన తర్వాత సరైన ఫస్ట్ చేశాను సార్, సరైన చేశాను.
ఉమ్, ఉమ్,
ఆయన దేవుడు అని సార్, నాకు దేవుడు, నాకు లైఫ్ ఇచ్చింది సార్ బోయపాటి సార్, నాకు లైఫ్
ఉమ్. భయపడిసింది. సో ఇప్పుడు గేమ్ చేంజర్ ఆ ఫైట్ గురించి ఏం చెప్తారు ఇంకోసారి?
సార్. గేమ్ చేంజర్ నేను చేసినాను వైజాగ్లో చేసినాను షూట్.
ఉమ్, ఉమ్,
ఆ ఫైట్ అయితే కేక సార్, అసలు తగ్గేదేలా ఆ ఫైట్, అసలు కేక.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
నాకు రామ్ చరణ్ గారికి, ramcharan నాకు సోలో ఫైట్ ఉంటుంది సార్, సోలో ఉంటుంది సార్.
కట్బనీను లుంగి వేసుకొని అసలు ramcharan గారు. అవునా? ఉమ్,
చూడండి నా ప్లేస్ చూసారు ఇప్పుడు, నా ప్లేస్ చూసుకోండి.
ఉమ్.
గేమ్ చేంజర్ నాకు ramcharan సోలో ఫైట్ ఉంటుంది సార్.
ramcharan గారి సెట్స్లో బిహేవియర్ ఎలా ఉంటుంది ఆయన?
ramcharan దేవుళ్ళు అంటాడు, కానీ దేవుడు అనేది మన పవన్ కళ్యాణ్ సార్.
ఉమ్, ఉమ్,
దేవుడు అంటే పవన్ కళ్యాణ్ సార్ అంటే తగ్గేదంటే దేవుడు సార్.
ఉమ్, ఉమ్,
నేను సర్దార్ గబ్బర్ చేశా, సర్దార్ గబ్బర్ సింగ్ చేసినాను.
ఉమ్,
చేసిన తర్వాత సెట్లో చూశాను ఆయన సార్ వ్యవహారం.
ఉమ్.
ఒక జూనియర్ ఆర్టిస్టు
ఇప్పుడు ఆ గేమ్ చేంజర్లో ఫైట్ చేసినప్పుడు ramcharan గారితో మీకు ఇంటరాక్షన్ కానీ ఆయన బిహేవియర్ ఎట్లా ఉంటుంది మీతో ఫైటర్స్తో?
సార్ సింగిల్ టేక్ ఆర్టిస్టు ఒక ఎన్టీఆర్ రామ్ చరణ్ ఇద్దరు తగ్గేదేలే, ఇద్దరు నెంబర్ 1 ఆర్టిస్టులు. ఆయనతో సార్ చేసినప్పుడు నా టవల్ ఊడిపోయింది సార్, నా పైన టవల్ ఊడిపోయింది, పైన ఎర్ర టవల్ వేసుకుంటా, అది కింద పడిపోతే నాకు అది అంటారు కదా అనుకుంటా అంటే తెలుసు సార్, ఏసీ అనుకుని ఉంటుంది, అనుకుని ఉంటుంది.
అవును అవును
అది కింద నా టవల్ పడిపోతే రామ్ చరణ్ నా పైన వేసి, సీను నువ్వు చేస్తున్నావు బాగా చేస్తున్నావు చేయండి అన్నప్పుడు నాకు చెమటలు పడిపోయింది సార్. చెమటలు పడిపోయింది అంతే. పడినప్పుడు నెంబర్ 1 సార్.
అంత మంచి వ్యక్తే.
జూనియర్కి, కంపెనీ ఆర్టిస్టులకి, పెద్ద ఆర్టిస్టులకి ఒకే ఫుడ్ సార్, ఒకే ఫుడ్. కానీ చేసింది ఎవరు? మన పవన్ కళ్యాణ్ సార్. ప్రొడక్షన్ నిలబెట్టింది ఎవరంటే మన పవన్ కళ్యాణ్ సారు. స్టార్టింగ్ 2014లో సార్ బ్లాక్ బస్టర్ సార్.
సంక్రాంతి గేమ్ చేంజర్ బ్లాక్ బస్టర్ అవుతుందా?
3 కోట్లు రాకుంటే, 3000 కోట్లు రాకుంటే సగం వేసింది సార్.
3000 కోట్లు.
3000 కోట్లు రాకుంటే సగం మేము తీసి గాడి మీద తిరుగుతాను సార్ నేను, గాడి మీద తిరుగుతా
Okay, thank you, thank you.
Sir. Balayya బాబుది ఎవరు ఉంటుంది సార్. సార్ బాలయ్య అంటే మనకి ఇష్టం, మంచి వ్యక్తి, సెట్లో మంచి వ్యక్తి, నెంబర్ 1 ఉంటాడు. కానీ కామెడీగా ఉంటాడు, మంచిగా ఉంటాడు. నేను చాలా చేశాను బాలయ్య బాబుతో, గౌతమ శాతకర్ణి, పైసా వసూలు చేశా, అన్నీ బాగుంటాయి సినిమాలు. కానీ సార్తో బాగా మంచిగా ఉంటుంది, కామెడీగా ఉంటాడు, బాగా మాట్లాడతాడు, అన్ని విధాలు చేస్తాడు. నెంబర్ 1 ఉంటాడు సార్. Thank you sir.
Daaku Maharaj 50 రోజులు ఆడుతుంది. బాలకృష్ణ డైలాగ్ కానీ, పంచ్ కానీ, ఫైట్ కానీ హైలైట్ ఉంటుంది. బాలకృష్ణకు నేను ప్రభాస్కు పెద్ద అభిమానిని. వాళ్ళ నాన్న కృష్ణరాజు ఈ 3 సినిమాలు చూడండి, రంగూన్ రౌడీ, కటకటాల రుద్రయ్య, సీతారాములు, ఈ 3 సినిమాలు చూడండి.
Sitaram
మళ్ళీ ఇంకొక సినిమా చూడరు, డైరెక్ట్ వాళ్ళ సినిమాకే పోతారు. నేను కూడా పోతాను. నాకు కృష్ణరాజు అంటే పిచ్చి.
సార్ గేమ్ చేంజర్ అదర్స్ అంతే, తగ్గేదేలా.
ఉంటా బాబాయ్,
3000 కోట్లు తగ్గేదేలా, దాన్ని గుర్తించుకోండి అంతే.
బాయ్
రాసి పెట్టుకో, 3000 కోట్లు రాసి పెట్టుకోండి. గేమ్ చేంజర్ రాగులుంటే 10వ తారీఖు రాసి పెట్టుకోండి సార్. 3000 కోట్లు పుష్పాన్ని క్రాచ్ చేయమన్నారండి. ఎవరయ్యా పుష్ప? ఎవరు అల్లుడు? ఎవరు ఎవరయ్యా? మెగా ఫ్యామిలీ లేకుంటే పుష్ప ఉన్నాడయా?
బాయ్
మెగా ఫ్యామిలీ లేకుంటే అల్లు అర్జున్ చెప్పమంటావా?
బాయ్.
మెగా ఫ్యామిలీ వదులుకున్నాడంటే వాడు రామ్ చరణ్ alluarjun చేస్తారు. మెగా ఫ్యామిలీతో కలిసి ఉంటే వాడి లైఫ్ బాగుంటుంది సార్. నా దృష్టిలో అయితే అతను కలుసుకొని పోవాలా ఉండాలా, నా దృష్టి వాళ్ళంతే. కానీ సార్ సంక్రాంతికి వస్తున్నాం, అది మూవీ ఫ్యామిలీ ఏంటంటే ఫ్యామిలీ అందరూ చూడండి, నెంబర్ ఉంటుంది. గోదావరి గట్టి మీద సాంగ్ ఉంటుంది సార్, అదుర్సు. అందులో పర్మిషన్ బాగా చేస్తున్నాడు మన అనిల్ రావిపూడి. అనిల్ రాంపూడితో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. సుప్రీం.